ఏంది యాక్ట్ ఏం చెప్తుందండి?
తీసేయడానికి తెలుగు రాదు కానీ.
వర్క్ మ్యాన్కి ముందు ప్రయారిటీ, ఆడి శ్రమశక్తి ఏదైతే ఉందో దాని డబ్బులు ఇచ్చిన తర్వాత మిగతా పేమెంట్ చేయాలని చెప్తుంది. మీరు జిఎస్టీ కడతారు మూడు వందల కోట్లు, బ్యాంక్ కడతారు నూట యాభై కోట్లు, బ్యాంకులకి ఏమో రీపేమెంట్ చేశారు అరవై వేల కోట్లు, రైల్వే కడతారు, ఎన్ఎండిసి కడతారు, అందరూ కడతారు. కట్టమని అంటున్నాం మేము, కట్టద్దు దాంట్లో ఫిఫ్టీ క్రోర్స్ అడ్జస్ట్ చేయండి. అదర్వైజ్ చేత కదా మేనేజ్మెంట్ వదిలేసి వెళ్ళిపోమని అడుగుతుంది. Somebody will come. అరే శాలరీ కూడా ఇవ్వకపోతే మీరు ఎందుకంటే కంపెనీ అడగడం అవసరమా? సీట్లో కూర్చొని శాలరీ ఏమనంటే ఇది కరెక్ట్ కాదండి. లేదా సీట్లు ఖాళీ చేయండి, డీపీ వెళ్ళిపోయాడు రిజైన్ చేసి. ఎంతమంది రిజైన్ చేస్తారు? రిజైన్ చేయండి. నా పర్సన్ ఆయగా run the company. At least per day sales three crores మీరు పక్కన పెడితే నైంటీ క్రోర్స్ వస్తుంది. Ninety crores full salary for all employees. కావాలని ఈ నెల ఎస్టర్డే దాకా మీరు fifteen hundred twenty five crores sales చేసి కూడా ఈ రెండు రోజులు కనీసం ఇంకో మూడు వందల నలభై కోట్లు వస్తుంది ఇవాళ రేపు. అయినా సరే మీరు శాలరీ మాకు ఇవ్వట్లేదంటే because of wantedly create problem. కాబట్టి మీరు మిమ్మల్ని ఆన్సర్ చేయమని చెప్పడం కాదు, మీరు యాజ్ ఏ వర్క్స్ ఇన్ఛార్జ్గా పైన మాట్లాడి మాకు ఎట్టి పరిస్థితులు ఉండదు శాలరీ ఇవ్వాల్సిందే. ఇవ్వకపోతే దాన్ని ఎక్స్ప్లెయిన్ ఏం చెప్తే ఓపెన్గా చెప్పాలి మేనేజ్మెంట్ పబ్లిక్ చేశాను.
సార్ అంతేకాదు సార్, చిన్న విషయం ఏంటంటే ఈ రోజు పిఎఫ్ అనే చట్ట ప్రకారం మేనేజ్మెంట్ కట్టాలి, కట్టట్లేదు కట్టట్లేదు. రెండవది, ఎంప్లాయీస్ తాలూకా కంట్రిబ్యూషన్ తో ఏర్పడిన థ్రిఫ్ట్ సొసైటీ ఏదైతే ఉందో ప్రతి నెల కూడా కార్మికులు తమ డబ్బులను దాచుకున్న డబ్బుల్ని కూడా మేనేజ్మెంట్ కొల్లగొడుతుంది. ఇప్పటికీ నలభై ఐదు కోట్ల రూపాయలు ఈ రోజు మేనేజ్మెంట్ వాడుకున్నారు అడ్డంగా. కాబట్టి ఇంత చీప్ పాలిటిక్స్ లోకి ఇంత దిగజారిపోయినటువంటి మేనేజ్మెంట్ ఎక్కడ చూడలేదండి. ఎందుకంటే ఎంప్లాయీస్ తాలూకా డబ్బులను వాడుకునే హక్కు ఎవడిచ్చాడండి? మరి పోలీసులు పోలీసులు పెట్టేసి మేనేజ్మెంట్ ని బొక్కలు చేయొచ్చు కదా, ఎందుకు తోయట్లేదు? ఎందుకంటే మా డబ్బులు, అది మా డబ్బులు అండి.
తొయ్యాలా?
ఎంప్లాయీ తాలూకా పిఎఫ్ డబ్బులు అనేది ప్యూర్లీ మా డబ్బులు.
మా డబ్బులు తీసుకునే వాళ్ళ మేనేజ్మెంట్ అరెస్ట్ చేయాలి,
మనం కటింగ్ మన కటింగ్ అయిన డబ్బులు కూడా ఎంప్లాయీ మేనేజ్మెంట్ వాడుకునే హక్కు లేదు.
అరెస్ట్ చేయాలా?
వాడుకునే హక్కు లేనప్పుడు ఎందుకు మేనేజ్మెంట్ ని ముద్దాయిగా ఫిక్స్ చేయట్లేదు?
కేసు పెడదాం మేనేజ్మెంట్ మీద.
ఈ రోజు ఈ రోజు ఈ రోజు పోలీసులు పెట్టి పోలీసులు పెట్టి పారకాస్తున్న మేనేజ్మెంట్ మా డబ్బులు ఏవైతే దాచుకునేటప్పుడు కొల్లగొడుతున్న మేనేజ్మెంట్ ని ఎందుకు పోలీసులు అరెస్ట్ చేయట్లేదు?
థ్రిఫ్ట్ సొసైటీ మీద మాట్లాడండి.
ఇది ఇది వాస్తవం కాదా? ఇది వాస్తవం కాదా?
సిపి గారికి చెప్పండి.
నలభై ఐదు కోట్లండి గత నాలుగైదు నెలల నుండి పిఎఫ్ ఈ రోజు ఎంప్లాయీస్ అలాస్ అయిపోతున్నారు, loans రావడం లేదు.
Loans loans all loans are closing.
ఒక పక్క salaries పెంచట్లేదు, employees loan రావట్లేదు.
One side you are not giving salary, other other side కనీస అవసరాలు తీర్చుకోలేకపోతున్నారు.
మరి ఇమ్మీడియట్ గా మేనేజ్మెంట్ ఈ రోజు అయితే పోలీసులు పెట్టి అదే యాజమాన్యం పోలీసులు పెట్టి యాజమాన్యాన్ని అరెస్ట్ చేసే కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది.
కామ్రేడ్స్ ఆగాలి ఆగాలి.
ఎందుకంటే ఎంప్లాయీస్ డబ్బులు కాబట్టి ఇంత దిగజారిపోవాలండి. ఎప్పుడు ప్రపంచంలో ఏ మేనేజ్మెంట్ కూడా ఎంప్లాయీస్ దాచుకున్న డబ్బులు కొల్లగొట్టలేదు, కానీ ఈ మేనేజ్మెంట్ కొల్లగొట్టింది. కాబట్టి ఇన్ని దుర్మార్గాలు పాల్పడుతున్న మేనేజ్మెంట్ ఏం ఏం ఆన్సర్ చేస్తే మీరు చేయండి సార్. మీ మీ చేతుల్లో లేకపోవచ్చు, కానీ టాప్ మేనేజ్మెంట్ ఉండొచ్చు.
ట్రాన్స్ఫర్ చేయాలండి. ఎంప్లాయీ రోజు ఒక్కొక్కరు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. దీన్ని మీరు అడ్రస్ చేయాలి. ప్రాపర్ టైంలో అడ్రస్ చేయకుండా ఏదో ఒక రోజు బరస్ట్ అవుతుంది. ఎవరి చేతుల్లో ఉండదు అది.
అసలు పోలీసులు పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది లోపల?
దయచేసి మీరు మీరు పై దృష్టికి తీసుకెళ్లి పైన యాజమాన్యం ఒప్పిస్తారా, కన్విన్స్ చేస్తారా? కానీ ఇలాంటి పద్ధతులు ఫ్యూచర్ లో జరగకూడదు చూడాల్సిన బాధ్యత మీకు. ఎందుకంటే వర్క్ స్కెడ్ కాబట్టి.
స్క్రిప్ట్ స్క్రిప్ట్ కూడా.